Color is beautiful on you.
Yeah. Yes.
ఏముంది?
ఏముంది?
Have a good day అంటే మా మమ్మీ డబ్బులు పెట్టుకుంటే గుడ్ అనే అంటారులే అంటుంది.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
Welcome back to my channel. So ఈరోజు అయితే ఆస్టిన్ జెమ్ షోకి వచ్చాం. నేను మా మమ్మీ ఇద్దరం వచ్చాం అనమాట. ఇక్కడ పాల్మర్ అనే ఒక దాంట్లో జరుగుతుంది జెమ్ షో. సో లోపలికైతే వెళ్ళిపోదాం రండి.
సో ఎవ్రీ ఇయర్ అయితే జెమ్ షో జరుగుతుంది. మాకు ఆస్టిన్లో ఈ ఇయర్ ఆల్మోస్ట్ థర్డ్కి జరిగిందనమాట. నేను వచ్చాను. అండ్ ఇక్కడ బిలో నైన్ ఇయర్స్ని అయితే అలౌ చేయరు. నేను ఎంట్రన్స్లోనే షాక్ అయ్యా.
ఎందుకు?
అదేంటో ముందు ముందు మీరే చూస్తారు.
That is eight hundred dollars.
And this is nine hundred.
ఇది నైన్ హండ్రెడ్ డాలర్స్ అంట. ఇదే నాకు తగిలిన పెద్ద షాక్. సో ఇక్కడ almost sixty to eighty percent off అయితే ఉంటుంది అనమాట మోస్ట్ ఆఫ్ the స్టాల్స్కి. And range from two dollars to twenty dollars each అనేది ఉంటుంది. ఈచ్ అంటే ఒక స్ట్రింగ్ అనమాట. సో ఫస్ట్ మా మమ్మీ ఒక బంచ్ ట్వంటీ డాలర్స్కి ఇస్తున్నాడు అనుకుని తీసుకో తీసుకో అంటుంది.
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
సో అలా కాదు, ఒక్కొక్కటి twenty dollars, eighty dollars, two hundred అలా ఉంటుంది. సో మన మనం ఏం కావాలి అనే దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటాం. సో నేను ఇక్కడ ట్రై చేస్తూ ఉన్నా కదా, మీ ఫేవరెట్ ఏంటో చెప్పండి, నేను దాని ప్రైస్ ఏంటి, అది ఏమంటారు వాటిని చెప్తాను.
బాగుంది.
ఇది ట్వంటీ డాలర్ ఈచ్ అంట.
ఒక్కొక్కటి ట్వంటీ. ఓకేనా?
ఇంకొంచెం బ్రైట్ ఉండాలేమో.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇవి బాగా కనపడుతున్నాయి. ఫైవ్ ఫర్
ఇన్ని వరుసలు వద్దులే, నీకు తెలియదు. బాగుందా?
బాగుంది బాగుంది. త్రీ డాలర్స్ ఈచ్ అంటే ఓకే I think. బాగుంది. ఇది కూడా బాగుంది. యా, బాగుంది. బట్ ఈ డ్రెస్ మీద తెలియట్లేదు. ఇది బాగుంది. ఉంది.
ఏమనుకోరు, ఇప్పుడు పెడుతున్నారు. బాలా.
ఉమ్.
సో ఇదైతే డిజైనర్ పీస్లో ఉంది, ముత్యాలు అవి. నేను మల్టీ కలర్ బీడ్స్ కోసం చూస్తూ ఉన్నాను అనమాట. నాకు అదొకటి కావాలి. సో వాటి కోసం అయితే చూస్తూ ఉన్నాను ఇప్పుడు.
రేట్ ఉంది కదా అని చెప్పి నచ్చినా వదిలేసి పోకూడదు, నచ్చింది తీసుకొని పోదాం.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే.
సో ఇప్పటిదాకా లూజ్గా ఉండేవి అంటే లైక్ వాళ్ళు గుచ్చనివి చూసాం కదా, ఇవైతే వాళ్ళు ఆల్రెడీ గుచ్చారనమాట, రెడీ సో ఇప్పుడు దాకా బీడ్స్ చూసాం కదా, ఇప్పటి నుంచి మనమైతే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఆఫ్ జెమ్స్ని కట్ చేశారు, వాటిని చూద్దాము. ఇవి అమెరికన్స్ అయితే చాలా వరకు కలెక్ట్ చేస్తూ ఉన్నారు ఈ బీడ్స్ని. I think ఇవి షోకేస్లో అలా పెట్టుకుంటారు అనుకుంటా. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి ఇక్కడ, different colours. So mushroom shape ఉంది, ఓవెల్, రౌండ్, అన్ని షేప్స్ అయితే డిఫరెంట్ కలర్స్లో భలే ఉన్నాయి ఇవి. చాలా అమెరికన్స్ అయితే పిక్ చేసుకుంటున్నారు వీటిని. I think maybe ఏదైనా న్యూస్ పేపర్ హోల్డర్స్ లాగా అట్లా ఏమన్నా పెడతారేమో అనుకుంటున్నాను నేనైతే. మీరేమనుకుంటున్నారో కూడా చెప్పండి.
ప్రీషియస్ వే పెండెంట్ తీసుకెళ్ళి రౌండ్గా గోల్డ్ చుట్టించి దాన్ని ఇక్కడ పెట్టించుకొని వేసుకుంటారు చైన్స్లో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మా మమ్మీ I love you అని చెప్తే మీ హస్బెండ్కి ఇవ్వుపో అని చెప్తూ ఉంది.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
ఇది దౌల్ షేపా
కట్ చేసుకోవచ్చులే ఏముంది.
చూసానే?
ఇది చూసే డైమండ్.
నీకు డైమండ్ నచ్చిందా? నాకు రాజు నచ్చాడు.
రాజు.
That's it for this vlog guys. ఇక్కడైతే ఇది డౌన్ టౌన్లో ఉంది, చూసారా డౌన్ డౌన్ టౌన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మేమైతే ఇంకా కార్లోకి వెళ్ళిపోతున్నాం. మా పిల్లలు చాలా ఏడుస్తూ ఉన్నారంట. బాయ్.